Praise the Lord. ప్రభునామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, మరొకసారి పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి లేఖనములను పరిశీలన చేసి నీ నా ఆత్మీయ జీవితాలను బలపరుచుకోవలసిన వారమై ఉంటూ ఉన్నాం. సర్వసాధారణంగా ప్రియులారా, మన యొక్క పరిస్థితిని బట్టి మనం ఎంతో ఆందోళన చెందుతూ ఉంటాం. అయ్యో, నా పరిస్థితి ఇప్పుడు చాలా భయంకరంగా ఉంటూ ఉందే, ఎవరు సహాయం చేయలేరు, నేను అభివృద్ధి పొందాలి, నా జీవితంలో గొప్ప మేలులు చూడాలి, నా బిడ్డలు అభివృద్ధి పొందాలి అనేటువంటి ఆశ మానవులకు మనందరి జీవితంలో ఉంటుంది. అయితే ప్రియులారా, అభివృద్ధి పొందాలి అంటే ఈ భూమి మీద మనం ఎలా బ్రతకాలో భక్తుడైనటువంటి యోబు గ్రంథంలో మనం తెలుసుకోబోతున్నాం. చూడండి, యోబు గ్రంథం 8వ అధ్యాయము 6-7 వచనాలు కనుక మనం పరిశీలన చేసినట్లయితే, నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల నిశ్చయముగా ఆయన నీయందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్టుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయును. అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా నుండినను తుదుకు నీవు మహా అభివృద్ధి పొందుదువు. ప్రభునామానికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, భక్తుడు ఈ విధంగా మాట్లాడుతున్నాడు. చూడండి, నీ కుటుంబము వర్ధిల్లాలంటే, నీ నివాస స్థలం వర్ధిల్లాలంటే, నీ పరిస్థితులన్నీ కూడా, నీ స్థితి, నీ గతి, నీ సమస్తము కూడా మహా అభివృద్ధి పొందాలంటే ఈ భూమి మీద దేవుడు తెలియజేసినట్లుగా పవిత్రత కలిగి జీవించాలి, యథార్థవంతుడమై మనం జీవించాలి. నిత్యముగా మన జీవితంలో నీతికి తగినట్లుగా మన జీవితాన్ని మనము మలుచుకోగలిగితే ప్రభువు మన జీవితాలు అద్భుతమైన రీతిలో వర్ధిల్లింపచేసేవాడు. నీ స్థితి ఇప్పుడు కొద్దిగా ఉండొచ్చు, నీవు కష్టాల్లో ఉండొచ్చు, కన్నీళ్ళలో ఉండొచ్చు, బాధలు, సమస్యలు, అనారోగ్య పరిస్థితులు, అప్పుల భారము, ఇవన్నీ కూడా నిన్ను కృంగదీయొచ్చు. కానీ ప్రియులారా, వాక్యం తెలియపరిచిన రీతిలో నువ్వు ఎప్పుడైతే పవిత్రత, యథార్థత, నీతి అనేటివి నీవు కోటగా కట్టుకుని వాటిలో నివాసం చేసి ఎన్ని కష్టాలైనా, కన్నీళ్ళైనా, పాపము నిన్ను ప్రేరేపిస్తున్నా, అవినీతి నిన్ను ప్రేరేపిస్తున్నా, ఏమాత్రము కూడా యథార్థత వదలకుండగా నీవు నిశ్చయముగా ఆయన కుమారుడిగా జీవించినట్లయితే నీ స్థితి కొద్దిగా నున్నను తుదుకు నువ్వు మహా అభివృద్ధి పొందుదవు అనే లేఖనాన్ని మనకి తెలియజేస్తుంది. నిజమే ప్రియులారా, దేవుడు ఈ భూమి మీద మనల్ని వర్ధిల్లింపచేసేవాడు. అయితే నీ నా జీవితంలో దేవుడు యథార్థతను కోరుకునేవాడు, పవిత్రతను కోరుకునేవాడు, మన జీవితాల్లో నీతిని కోరేవాడు. అందుకనే నీతికి తగినట్లుగా మన నివాస స్థలాన్ని వర్ధిల్లింపచేస్తాడు. పిల్లలు, మనం ఏ విషయంలో కూడా మనము ప్రయాస పడవలసిన అవసరం లేదు. కానీ మన జీవితంలో పవిత్రత కాపాడుకున్నటలో, యథార్థత కాపాడుకున్నటలో, నీతి కాపాడుకున్నట్లో మనం ఎక్కువగా ప్రయాసపడాలి. ఎప్పుడైతే ఇటువంటి ప్రయాస మనము ఈ లోకంలో కలిగి ఉంటామో మనము ఖచ్చితంగా మన స్థితులన్నీ కూడా దేవుడు మార్చగలిగిన దేవుడు. 7వ వచనంలో అందరికీ తెలియజేస్తున్నటువంటి అద్భుతమైనటువంటి ఆ వాగ్దానంతో కూడినటువంటి వచనాన్ని తెలియజేస్తున్నాడు. అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా నుండినను తుదుకు నీవు మహా అభివృద్ధి పొందుదువు. నీవు ఎప్పుడైతే నీతిగా, యథార్థంగా భక్తిగా జీవిస్తావో నీ స్థితి కొద్దిగా ఉన్నాను. నువ్వు అప్పుల్లో ఉన్నా, కష్టాల్లో ఉన్నా, కన్నీళ్ళలో ఉన్నా, బాధల్లో ఉన్నా, మరి కట్టుకున్న వారే కన్నవారే అనేక విధాలుగా నిన్ను బాధపరుస్తూ ఉన్నా, అనేక విధాలుగా నిన్ను గాయపరుస్తూ ఉన్నా, అనేక మాటల ద్వారా నిన్ను కృంగదీస్తూ ఉన్నా, నీతికి తగినట్లుగా దేవుడు నీ నివాస స్థలాన్ని వర్ధిల్లింపచేసేవాడు. నీవు మహాభివృద్ధి పొందుతావు. ఏ మనుషులు నిన్ను నిందించారో, ఏ మనుషులు నిన్ను బాధ పెట్టారో, ఏ మనుషులు నిన్ను గాయపరిచారో, ఏ మనుషులు నిన్ను ఎందుకు పనికిరాని వాడు అని చెప్పారో, అదే మనుషులు నిన్ను ఘనపరిచి నువ్వు ధన్యుడవు, నువ్వు దేవుని కుమారుడవు, దేవుని కుమార్తెవు. ఆయన మీ పట్ల అద్భుతమైన కార్యము జరిగించాడు. మీ నీతి, మీ యథార్థత, మీ భక్తి వ్యర్థము కాదు. ఆయన నీతిమంతులను విడిచిపెట్టుడు అన్యాయస్తుడు కాదని అదే పెదవులు నీ గురించి సాక్ష్యం ఇచ్చే రోజులు త్వరలో రాబోతూ ఉన్నాయి. కాబట్టి ప్రియ దేవుని జనాంగమా, వాక్యం వింటున్న వారులారా ఆలోచన చేయండి. మీరు వర్ధిల్లాలనుకుంటే మీ కుటుంబాలు, మీ బిడ్డలు అందరూ కూడా వర్ధిల్లి ఉన్నతమైన ఆశీర్వాదాలు పొందుకోవాలంటే వాక్యం తెలియజేస్తుంది, పవిత్రతలో, యథార్థతలో, నీతిలో మనం ఎప్పుడైతే ముందుకు వెళ్తామో దేవుడు మనల్ని ఆశీర్వదించే దేవుడు. కాబట్టి పిల్లరా, వాక్యం వింటున్న వారులారా, వాక్యం చెప్పినట్లుగా మనందరం కూడా ఆ విధముగా బ్రతికి దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకోవాలని ప్రభు వాక్యమై ఉన్నది, నా ఆశ ఉన్నది. దేవుడు పరిశుద్ధ వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.